Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నా. మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి 2 రెసిపీలు అండి, సూపర్గా ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. దానికోసమని ముందే నేను కందిపప్పు ఉడికించుకుంటున్నానండి. కప్పు ఉంటుంది కదా, కప్పులో కొంచెం వెల్తీగా ముప్పావు కప్పు కందిపప్పు తీసుకుని ఇలాగ ఒక 2 సార్లు మామూలు నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకుని, మంచినీళ్ళతో ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసేసుకుని ఇప్పుడు పప్పుకి సరిపడా నీళ్ళు పోసుకుని మనం ఉడికించేసుకోవాలి. ఇదిగోండి, నేను ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. పప్పు కొంచెం ములిగేటట్లాగా నీళ్ళు పోసుకోండి, మరీ తక్కువగా కాదు, అలా అని మరీ ఎక్కువగా అయినా కూడా నీళ్ళు అన్నీ పొంగిపోయి కింద పడిపోతాయి. అందుకని నేను 1.5 గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. ముప్పావు కప్పుకి నీళ్ళు పోసేసుకుని కొద్దిగా పసుపు వేసుకోండి. ఇక వేసుకునే వాళ్ళు కొద్దిగా నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోండి. అలా వేసినా కూడా పొంగిపోతూ ఉంటే పప్పు పొంగిపోతూనే ఉంటుంది. కుక్కర్లో మనం డైరెక్ట్గా పెడితే పొంగిపోతుంది. అలా పొంగిపోయి బయట పడిపోకుండా ఉండడం కోసం అని చెప్పి ఇలా ఒక స్పూన్ లాంటిది వేసేసేయండి. ఇక పొంగుతుంది పైకి, కానీ కింద పడిపోయేంతగా పొంగిపోదన్నమాట. అట్లా ఉంటుంది. నేను ఇలాగా కుక్కర్ పెట్టేసుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఇది ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందామండి. అయితే ఇప్పుడు మన దగ్గర ఇదిగోండి చామ ఆకులు. చామ ఆకులు మీ అందరికీ తెలిసే ఉంటుంది. చామగడ్డలు ఉంటాయి కదా, ఆ చామగడ్డల్లో మనం బొమ్మలో పెట్టేస్తే అవి కొన్ని రోజులకి ఇలాగా మొలకలు వచ్చేస్తాయి. మొలకలు వచ్చి ఇలా పెద్ద పెద్ద ఆకులు, చిన్న ఆకులు, పెద్ద ఆకులు, బలాన్ని బట్టి పెద్ద పెద్ద ఇంకా పెద్ద ఆకులు వస్తాయండి. ఇలా వచ్చిన ఆకులు అన్నమాట అవి చామ ఆకులు. ఈ ఆకులు మనం పప్పులో వేసుకుందామండి, సూపర్గా ఉంటుంది. ఈ ఆకులు నేను ఎక్కడి నుంచి తెచ్చానంటే మా అక్క వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చానమాట. మనం మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ చామ ఆకులు ఉన్నాయి, కోసుకోమని చెప్పిందనమాట. మా అక్క పప్పులో వేయి చాలా బాగుంటుందని చెప్పిందనమాట. నేను ఎప్పుడో చేశాను, ఈ మధ్యకాలంలో చేయలేదు. సరే మనం ఇది చేద్దామని చెప్పి తీసుకొచ్చానమాట. ఈ దీంట్లో కూడా చాలా మంచి పోషకాలు ఉంటాయటండి చామాకులు, చాలా చాలా మంచిదట హెల్త్కి. అందుకని చేస్తున్నాను అనమాట. ఎవరైనా కొత్తది ఏదైనా చెప్తే తప్పకుండా ట్రై చేయడం నాకు అలవాటు. మా అక్క చేశాను, చాలా బాగుందని చెప్పింది. నేను ఎప్పుడో చేశాను, ఈ మధ్యకాలంలో చేయలేదు. నా దగ్గర తోట ఉన్నప్పుడు చేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచే ఫ్రెష్గా కరివేపాకు అండి కోసుకు తెచ్చుకున్నాను. అక్కడ మొక్కలు చాలా ఉన్నాయి, కరివేపాకు చెట్లు చాలా ఉన్నాయి. కరివేపాకు అలాగే కొన్ని కాకరకాయలు తీసుకొచ్చాను అనమాట. ఎంత బాగున్నాయండి కాకరకాయ పాదులకి, భలే ఉన్నాయన్నమాట. లేతగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. నా చేతులతో నేనే హార్వెస్ట్ చేసుకుని తెచ్చుకున్నాను కాకరకాయలు. ఈరోజు మనం రెండు రెసిపీల్లో ఒకటి చామాకు పప్పు, ఒకటి కాకరకాయ కూర అన్నమాట. కాకరకాయ కూర కూడా చాలా చాలా బాగుంటుందండి. కాకరకాయ పచ్చికారం కూర తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేస్తారు కదా. ఎంత మంచి వాసన వస్తుందండి, సూపర్గా ఉందన్నమాట కరివేపాకు.
ఇదిగోండి, మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, కుక్కర్ అయితే విజిల్ వస్తుంది. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది చామాకులు ఉన్నాయి కదా, చామాకులు కడిగేసి పెట్టుకున్నాము. ఇది శుభ్రంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకుంటాను. చామాకు పప్పు వేసుకుందామండి, సూపర్గా ఉంటుంది. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెష్ కరివేపాకు ఎంత బాగుందో, కరివేపాకు మంచి వాసన వస్తుంది. కాకరకాయ my favourite అనమాట, నాకు చాలా చాలా ఇష్టమైన కాకరకాయ. ఈ కాకరకాయతోటి కూర చేసుకుందాం, ఓకేనా? పప్పు అయితే అయిపోయింది చూడండి, పొంగింది కానీ బయట అయితే పడట్లేదు. ఆ స్పూన్ వేయడం వల్ల అదే మంచి మనకి ఉపయోగం అనమాట. కొద్దిగా నూనె పసుపు వేసినా కూడా బయట పొంగి పడిపోతూ ఉంటుంది. నేను డైరెక్ట్గా పెట్టాను, అయినా కూడా చూసారా పొంగకుండా ఇట్లా పైనే ఉందన్నమాట. కొంచెం నీరు వస్తుంది కానీ బయట అయితే పడిపోదు, కింద అయితే పడిపోదు. ఇది నాకైతే బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే ఇట్లాగా ట్రై చేసి చూడండి, ఓకేనా?
కుక్కర్ అయితే 4 విజిల్స్ వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నా. అయితే ఇప్పుడు మనం దీని మీద కాకరకాయలు ఉడికించుకుందాము. కాకరకాయలు కట్ చేయలేదండి, కాయలు పడంగానే నేను గిన్నెలో వేసేసుకున్నాను. ఇది చేదు కొద్దిగా తగ్గడం కోసం అని చెప్పి పెరుగు వేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం చింతపండు రెక్క కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా పెరుగే వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని ఇట్లా వేసేసుకున్నాను, నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇట్లా వేసుకుని ఉడికించుకుంటే చేదు పోతుందంటారు. కొంచెం పెరుగు కూడా, పుల్లటి పెరుగు కాస్త కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండే వేసుకున్నాను, ఎందుకంటే ఆ చేదు నాకు ఇష్టం అనమాట. కాకరకాయ చేదు అనేది ఇష్టము. ఎంత ఉన్నా చేదు లేకుండా అయితే ఉండదులేండి, కొద్దిగా దాని చేదు అనేది అయితే ఉంటుంది. ఆ చేదు నాకు ఇష్టం అనమాట. అందుకని నేను కొంచెమే పెరుగు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, ఆ కాకరకాయలకి ఉప్పు పట్టేటట్టుగా కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని ఇదిగోండి ఇట్లాగా ఉడికించుకోవాలి. ఇది 75% ఉడకాలన్నమాట. దీంట్లో ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. మిగిలిన 25 మనం కూర వండుకుంటాం కదా, అప్పుడు ఉడుకుతుంది. ఇదిగోండి మా వారు ఇక్కడ ఉన్నారు, మా వారి వారి చేతి ఉడిచేసుకున్నాను అనమాట. ఎన్నిసార్లు చేయి కడుక్కున్నానో మీరు గమనించే ఉంటారు. ఇదిగోండి ఇది చామాకులు శుభ్రంగా కడిగేసుకున్నాము. కడిగేసుకున్న తర్వాత ఇలాగా కట్ చేసేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇలా చేత్తో కట్ చేసుకోవచ్చు, అలాగే కత్తిరితో కూడా కట్ చేసుకోవచ్చు. చేత్తో ఈజీగా తుంపు పడిపోతుంది చూసారా.
ఇలా కావాలంటే కత్తితో కూడా సన్నగా కట్ చేసుకోవాలంటే, అన్నీ ఒకే విధంగా కట్ చేసుకోవాలంటే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఇప్పుడు చక్కగా పిల్లలు లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఇలాగ ఇచ్చేసి ఇవి ఆకులు మీ ఇష్టం వచ్చినట్టు తుంపేయండిరా అంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయండి అంటే శుభ్రంగా కట్ చేసి ఇచ్చేస్తారు. ఇలా ఇలా చింపేస్తారనమాట. అది వాళ్ళకి చక్కగా సరదాగా ఉంటుంది, వాళ్ళ చేత చేయించామని కూడా ఉంటుంది. మనకి ఇలా చింపేసి ఇస్తారు. ఇలా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, రెండు చేతితో కూడా చింపేసేయచ్చు. అదిగో చూసారా, లేత ఆకులు చక్కగా ఇట్లాగా తుంపేస్తే ఇట్లా తుంప పడిపోతుంది అనమాట. ఇట్లా పిల్లలు చక్కగా ఇంట్రెస్ట్గా చేస్తారు కదా, అటు ఇటు పడేయకుండా ఉన్న పిల్లలైతే ఇలా తుంపి పెట్టండి అంటే తుంపి పెడతారు. ఇట్లా తుంపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. నేను తెచ్చిన ఒక 5-6 ఆకులు ఉన్నాయండి, ఆ ఆకులు అన్నీ కూడా తుంపేసుకున్నాను ఇట్లా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు మనకి కాకరకాయ కూరకి ఉల్లిపాయలు అనమాట. ఇలా పొట్టు తీస్తే దాని కింద ఎప్పుడు నల్లగా వస్తుందండి. ఆ ఉల్లిపాయ చూడడానికి చక్కగా పైకి ఎంత బాగుంటుందో, ఆ పైన పొర తీసేటప్పటికి ఆ చుట్టూతా నల్ల నల్లగా వస్తుంది. అదేంటో భయం వేస్తూ ఉంటుంది, ఇలా ఇంత నల్లగా ఉంటుంది ఏంటి, తినచ్చో తినకూడదు అని భయం వేస్తూ ఉంటుంది. మరి ఆ గడ్డంతా పడేయలేం కదా ఉల్లిపాయలు, అందుకని శుభ్రంగా ఇలాగా 1కి 4 సార్లు కడిగేసుకుని ముక్కలు కట్ చేసేస్తాను అనమాట. ఈ కట్ చేసేటప్పుడు కళ్ళు మండుతూ ఉంటాయి, కళ్ళంటి నీళ్ళు కారుతూ ఉంటాయి. మరి తప్పదు కదా, వంట చేసే వాళ్ళకి ఇలాంటివన్నీ భరించాలండి, తప్పవు. అదిగో చూసారా, కళ్ళు మండిపోతున్నాయి, కళ్ళు చాలా ఎక్కువ పవర్గా ఉంది. కానీ ఇదేంటంటే ఈ పాయలు పెద్ద పెద్దవండి, అంత రుచి పచ్చి ఏముండవు. ఇంత పెద్ద పెద్ద పాయలు సరిగా ఉడకను కూడా ఉడకవండి బాబు. ఎంతసేపు ఉడకాలో తెలుసా? మామూలుగా ఊరికే పాయలు ముక్కలు కట్ చేసి మనం ఫ్రై చేద్దామన్నా కూరలో వేద్దామన్నా కూడా ఎంతసేపు ఉడుకుతుందో. ఉల్లిపాయలు ఎంత తొందరగా మగ్గిపోతాయి చెప్పండి. అలాంటివి పెద్ద పెద్ద పాయలు అస్సలు మగ్గట్లేదు. మనం చక్కగా ఏదైనా సరే చిన్న పాయలు, దేశవాళీ పాయలు ఉంటాయి చూసారు, సాంబార్ పాయలు ఉంటాయి చూసారా, అవే బాగుంటాయి.
చూడండి కంటిలోంచి నీళ్ళు కారిపోతున్నాయి నాకైతే. ఇక్కడంతా ఒకసారి క్లీన్ చేసేసుకుని శుభ్రంగాను ఇట్లా అన్నీ కడిగేసుకుని, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే చిన్నది కదండి ఇక్కడ గ్యాస్, ఇది ప్లాట్ఫామ్ చిన్నది, అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. అదిగోండి బయటికి వెళ్ళి కళ్ళు తుడుచుకుని వచ్చాను. అలాగే పచ్చిమిరపకాయలు తెచ్చుకొని వచ్చాను. 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇదైతే ఉడికిపోయిందండి, ఆపేసుకున్నాను నేను. కాకరకాయలు అయితే ఉడికిపోయినాయి. మీరు కుక్కర్లో పెట్టుకోవాలనుకుంటే కుక్కర్లో పెట్టేసుకోండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. నేను ఎప్పుడు కుక్కర్లోనే పెడతాను, ఈసారి మాత్రం విడిగా ఉడికించాను అనమాట. ఇలా ఉడికించినవన్నీ తీసేసుకుని మన గిన్నెలో వేసేసుకుని ఆ నీళ్ళన్నీ వంపేసి ఒకసారి నీళ్ళతో కడిగేసుకుంటే బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదనుకున్న వాళ్ళు ఆ పెరుగు విరుగు విరుగులాగా అంటుకుంటుంది కదా, అందుకని అట్లా ఇష్టం లేని వాళ్ళు ఒకసారి కడిగేసుకోండి, నీళ్ళతోటి కడిగేసుకుంటే సరిపోతుంది. ఆ పెరుగు విరిగిపోయిందంతా అట్లా వేసేసుకుంటాం. మామూలు మంచినీళ్ళతో ఒకసారి ఇలా కడిగేసుకుంటే ఆ పైన అంటుకుంటుంది కదా, ఆ పెరుగు బిళ్ళ బిళ్ళల్లా ఉన్నదంతా పోతుంది. ఇది కూడా మన కాకరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చూసారా సింక్ ఎట్లా ఉందో, ఇలాగే ఉంటుంది వంట చేసుకునేటప్పుడు. తర్వాత అన్నీ అయిన తర్వాత శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది చూసారా, చక్కగా ఉడికిందండి, లక్కలాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పుకి పోపు వేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను, ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. పోపు దినుసులన్నీ తీసి పెట్టుకున్నానండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు దీంట్లో వేసుకోవాలి. అప్పుడే బాగా గిన్నె బాగా హీట్ ఎక్కిపోయింది అనమాట. ఆ ప్యాన్ అంతా హీట్ ఎక్కిపోయింది. ఇదిగోండి ఇది ఆమ్చూర్ అనమాట. ఇంకా ముక్కలుగా ఉన్నాయి మామిడికాయ ముక్కలు, ఎండిపొట్టి మిక్సీలో వేసుకోవాలన్నమాట, పౌడర్ చేసుకోవాలి. అది కూడా కావాలి, అందుకని పక్కన పెట్టాను. ఇంకా పూర్తిగా ఎండలేదనమాట, ఎండిన తర్వాత వేస్తాను. దీంట్లో నుండి వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు ముందు వేసేసాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు దోసకుండానే వేసేసానండి. ఒక పక్కన నేను చేతితోటి ఫోన్ ఉంది కదా, అందుకని ఇక కుదరలేదనమాట, అలా వేసేసాను. తర్వాత తీస్తాలేండి దాన్ని. అయితే మనం కట్ చేసుకున్న టొమాటోలు కూడా కావాలండి ఇందులోకి. టొమాటోలు, ఇలా మనకి చామాకు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. పోపు దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకోండి. పప్పు అయితే మాత్రం చాలా రుచిగా ఉందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీలో ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి.
చూసారా, ఇదిగోండి కరివేపాకు చూపించాను కదా, ఆ పడంగానే వేసేసాను నేను, కొమ్మలు పడంగానే వేసాను, తర్వాత చూశాను అనమాట. ఈ చామాకుతో పప్పే కాకుండా చామాకు పొట్లాల కూర, పకోడీ ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూసారా చేతులు ఎన్నిసార్లు కడుగుతున్నాను, కడుగుతూనే ఉంటాను, పక్కన సింక్ ఉంటే చేతులు కడుగుతూనే ఉంటాను. అయితే ఇదిగోండి ఆమ్చూరు పౌడర్ ఇంకా పూర్తిగా నలగలేదులేండి, కొంచెం అటు ఇటుగా ఉంది కదా, అది కొంచెం 1.5 స్పూను వేసారనమాట. ఇది ఇలా కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంది, సూపర్ టేస్టీగా ఉందండి, అదిరిపోయిందనమాట. పప్పు ఊర్చేసాం అంతే, ఒక పూటకే అయిపోయింది. అదే ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఉప్పు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. దీంట్లో ఇంక నేను ఇంగువ అనేది వేయలేదు, గమనించారా? ఇంగువ ఏం వేయలేదు, ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, అందుకని ఇంగువ వేయలేదన్నమాట. వెల్లుల్లిపాయలు ఏదో ఒకటో రెండో వేస్తే వేసేదాన్ని ఇంగువ కొంచెం. ఇప్పుడు నేను బాగానే వేసాను, ఒక 5-6 పాయలు చితక్కొట్టి వేసేసాను. ఆ వెల్లుల్లిపాయలు వాసన బాగుంటుంది కదా, అందుకని ఇంక నేను ఇంగువ వేయలేదండి ప్రత్యేకించి. ఇట్లా ఒకసారి కలిపేసుకుని అన్నీ వేసిన తర్వాత కలుపుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇక్కడ ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ పక్కా దాని మీద ఒక మూకుడు పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా వేసేసుకుని వేయించుకుందాం. కాకరకాయ కూర కోసం అనమాట. కాకరకాయ పచ్చి కారం కూర అండి, అద్దరిపోతుంది. ఎండుమిరపకాయలు వేయకుండా పచ్చిమిరపకాయలతో చేసే కూర అనమాట. సూపర్ సూపర్గా ఉందండి, అద్దరిపోతుంది అనమాట. దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు, మీకు కారం సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఉప్పు రుచికి సరిపడా ఉప్పు, చింతపండు చూసారా ఎంత వేసారో, చింతపండు కంపల్సరీ చింతపండు వేసుకుంటేనే దీని కూర యొక్క రుచి అనమాట. అలాగే ఒక స్పూన్ నేను ధనియాలు వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసుకోండి. ఉల్లిపాయలు వేసిన వెంటనే ఉప్పు వేయాలి, ఉప్పు వేయకపోతే ఉల్లిపాయలు మాడిపోతాయి. ఉప్పు వేస్తే మగ్గుతుంది అనమాట చక్కగాను. పక్కన పప్పు ఉడుకుతుంది కదండి, అదే తీసి చూద్దాము. పప్పుకి మనం పోపు వేసుకున్నాం కదా, ఇది ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం, ఒక చేత్తో కలపడం, ఇదేమో కదిలిపోతూ ఉందన్నమాట. సరిగ్గా కలపడానికి సరిగా లేదు. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకుందాము. ఇవన్నీ ఉడకాలి కదా. ఇప్పుడు దాకా ఆయిల్ వేసి నెయ్యి వేసి మగ్గించుకున్నాము. ఇప్పుడు నీళ్లు పోసుకుని సరిపడా నీళ్లు పోసుకుని ఉడికించుకుందాం. ఈ పప్పు అయితే ఉడికిపోయింది చూడండి. పక్కన పప్పు అయితే ఉడికింది కదా. ఈ పప్పు అయితే వేసేసుకుందాం ఇందులోని.
ఇదిగోండి ఒక పక్కనేమో ఇది మాడిపోతుందేమోనని, ఉల్లిపాయలు మాడిపోతుందేమో అని చెప్పి మళ్ళీ ఇది కలుపుకోవాలి. వేసేది పప్పు కొంచెం పక్కన పెట్టి ఇది కలుపుకోవాలి. ఏది చూడకపోతే అదే మాడిపోతుందని <laughs> అనిపిస్తూ ఉంటుంది కదా. అన్నీ ఒకేసారి చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, అటు ఇటు చూసుకుంటూ ఉండాలి. ఇక పప్పుని ఇలా కలిపేసుకుని సరిపడా పప్పు దీంట్లో వేసేసుకుని, నేను పాపాయికి కొద్దిగా పప్పు ఉంచేసానండి. ఎందుకంటే ఈ పప్పు తింటుందో తిందో అని నాకు ఫస్ట్ టైం కదా, అందుకని ఉత్తపప్పు తీసాను. ఈ పప్పు ఉడికించింది కూడా ఈ పప్పు కూడా కొద్దిగా తీసి పెట్టాను అనమాట. తనకి ఏది ఇష్టమైతే అది తింటుందని. ఇలా వేసేసుకుని కలిపేసుకున్నాను. కానీ వాసన అయితే సూపర్గా ఉందండి, కమ్మటి వాసన అద్దరిపోయిందనమాట. అసలు ఎంత బాగుందో పప్పు అయితే. ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి, ఉప్పు కారం అది సరిపోయే లేదో. కారం కొంచెం పొడి కారం తర్వాత వేస్తాను. ఇప్పటికి ప్రస్తుతానికి ఉప్పు అది సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది, చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలాగా ఫస్ట్ అయితే మగ్గించుకోవాలండి. పచ్చి ఉల్లిపాయలు వేసేదానికంటే కూడా కొంచెం ఆయిల్లో ఇలా మగ్గించుకుంటేనే కూర యొక్క రుచి అద్భుతంగా ఉంటుంది. ఇదైతే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకుని మనం దాన్ని కొంచెం మెత్తగా చేసుకోవాలన్నమాట. పేస్ట్లా చేసుకోవాలి ఉల్లిగుజ్జు. పప్పు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, భలేగా ఉంది కదా. ఇదిగోండి పప్పులో కొంచెం పాపాయికి తీసేసానమాట. పచ్చిమిరపకాయలు వేసిన కారం సరిపోతుంది తనకి, అందుకని విడిగా తీసేసాను. ముద్దపప్పు కాకుండా ఇది కూడా తీసాను. మాకైతే సరిపడా కారం వేసుకున్నాం, స్పైసీగా కొంచెం కారం ఎక్కువ వేసాను మాకైతేను. భలే రుచిగా ఉందిలేండి, సూపర్గా ఉంది. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి.
ఇదిగోండి, ఇదేమో చల్లగా అయిపోయింది. ఈ పప్పు కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది మనం మిక్సీ జార్లో వేసుకుందాం అండి. ఉల్లిపాయ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని ఒక తిప్పి తిప్పేమే అనుకోండి, అది చక్కగా మెత్తగా అయిపోతుంది. కొద్దిగా అక్కడక్కడ కచ్చపచ్చగా ఉన్నా పర్వాలేదు, మరీ మెత్తగా అయిపోవాల్సిన అవసరం ఏం లేదండి. ఇట్లా మిక్సీ వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని మనం డిష్ అవుట్ చేసేద్దాము. ఇదిగోండి, ఇది గిన్నెలో వేసేసుకుంటున్నాను. మనం ఉల్లిపాయలు వేయించుకున్నాము ఇప్పుడు ఉంది కదండి, అది శుభ్రంగా నేను తోమేసుకున్నాను. లోపలంతా తోమేశాను. తోమేసిన తర్వాత ఇది మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. ఎందుకంటే కూర చేసుకోవాలి కదా, అందుకని ఈ స్టవ్ మీద పెడితే అలా నీళ్ళన్నీ ఎగిరిపోతాయి, అది వేడవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే కాకరకాయలు కట్ చేసుకున్నాం కదండి, అది ఉడికించుకున్నాం కదా, అవి కట్ చేసుకోవాలన్నమాట. 75% మాత్రమే ఉడికించుకున్నానండి. మిగిలిన 25% ఈ కూరతో పాటు ఉడికితేనే రుచిగా ఉంటుందన్నమాట. నేను ఇలా మధ్యలోకి పొట్ట చీల్చేసుకోవాలన్నమాట. మధ్యలో ఒకవైపు కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. మన ఉల్లిపాయ ముద్ద ఉంది కదండి, ఇందాక మిక్సీలో వేసుకున్నది, అదంతా పొట్టలో కూరేసుకోవాలన్నమాట. ఎన్ని కాయలకి ఎంత సరిపోతే అంత కూరుకోవాలి. మిగిలింది తర్వాత ఉడికి వచ్చిన తర్వాత కూరని దాంట్లో వేద్దాము. అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఈ ఉల్లి ముద్ద ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు మనకి స్టవ్ మీద మూకుడు పెట్టుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడైతే ఆయిల్ వేద్దాము. నీరంతా పోయింది, మూకుట్లో ఉన్న నీరంతా పోయింది. అందుకని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ అలా వేడవుతూ ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను, మంట తగ్గించి పెట్టుకోండి. అలా వేడవుతూ ఉంటుంది. ఈ కాకరకాయలు ఏదైతే ఉన్నాయో దాంట్లో ఈ ఉల్లి ముద్దని కూరుకున్న తర్వాత అప్పుడు మనం మూకుట్లో వేసేసుకుందాము వీటిని. ఆయిల్ వేడెక్కుతున్నప్పటికీ ఉల్లిపాయ వేగింది కదండి, ఆయిల్లో వేగేటప్పటికి అసలు మంచి వాసన వస్తుంది. చింతపండు, ఉప్పు ఇవన్నీ దాంట్లో కలిసాయి కదా, అసలు మంచి వాసన వేసేస్తుంది అనమాట ఇప్పటికే. అందులోనూ మిక్సీ వేసేసుకున్న ధనియాలు కూడా ఉన్నాయి కదా, భలే ఉంది వాసనే, అదిరిపోతుంది. కూర ఇంకా అద్భుతంగా ఉందండి.
ఇప్పుడు ఈ ఆయిల్లో ఏం చేద్దామంటే కొంచెం జీలకర్ర వేద్దాము. జీలకర్ర వేసిన తర్వాత మనం తెచ్చుకున్నాం కదా ఫ్రెష్గా కరివేపాకు. కరివేపాకు అంటే మరి మరి భలే పిచ్చి అనమాట నాకు. అందుకని ఈ కరివేపాకు కూడా ఉంది కాబట్టి దీంట్లో వేసేసుకోవడమే. మామూలుగా అయితే అవసరం లేదులేండి, పప్పులో కూడా కరివేపాకు అవసరం లేదు, ఉంది కదా ఫ్రెష్గా ఉందని చెప్పి నేను వేసేసాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. ఇవి మనం కూరుకున్న కాకరకాయలు ఇందులో వేసేసుకోండి. మూకుట్లో వేసేసుకుని చక్కగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం మిగిలిన ఉంది కదండి, మిగిలిన ఉల్లిపాయ ముద్ద ఏదైతే ఉందో అది ఇప్పుడే వేయకూడదు, కొంచెం ఉడకాలన్నమాట. ఇది ఉడకకుండా ముందే వేసేసారనుకోండి, కాకరకాయలు ఇంకా ఉడకకుండా వేసేస్తే ఆ ఉల్లి ముద్ద అంతా మాడిపోతుంది. ఇంకా 25% ఉడకాలి కాబట్టి ఇది ఇప్పుడే వేయకుండా తర్వాత వేద్దాం దీన్ని. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోండి. ఇలా చూసారా, మంచిగా ఉంది, భలేగా ఉంది, వాసన అయితే అద్భుతంగా ఉంది. ఎందుకంటే లేతగా కూడా ఉన్నాయి కాయలు కదా, చక్కగా ఫ్రెష్గా ఇలా కోసి అలా వేసేసుకోవడమే, కూర చేసేసుకోవడమే. మిగిలిన ఉల్లిముద్ద కూడా ఇందులో వేసేసుకుని కొంచెం దాంట్లో నీళ్లు కూడా వేసుకుని తొలిపేసుకోండి. ఇది ఆల్మోస్ట్ మన ఉల్లిముద్ద కూడా మనం వేయించేసుకున్నాం కాబట్టి పచ్చి ఉంటుందనే బాధ ఏమి ఉండదు. చక్కగా ఉడికిపోయింది కదా, మన ఆయిల్లో మనం వేయించేసుకున్నాం కాబట్టి పచ్చి వాసన అనేది ఏముండదు. నీళ్ళు కూడా తొలిపేసుకుని ఇందులో పోసేసుకుంటే అట్లా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా కాస్త నీళ్ళు కావాలంటే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. ఇంకో కాస్త నీళ్ళు కూడా పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత ఇప్పుడు కాస్త మీరు టేస్ట్ చేసుకోండి. ఉప్పు కారాలు ఏమైనా సరిపోయా లేదో చూసేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. కరెక్ట్గా ఎంత ఉప్పు వేసానో, ఎంత కారం వేసానో అంత కరెక్ట్గా సరిపోయింది అనమాట. అందుకే ఇంకోసారి కూడా <laughs> టేస్ట్ చేస్తున్నాను. అదిరిపోయింది, సూపర్గా ఉంది. చెప్పాను కదా మీకు నేను, సూపర్ టేస్టీగా ఉంటుందండి కూర అయితే. నచ్చిన వాళ్ళైతే మొత్తం కూర అంతా ఒకలే తినేస్తారు. ఇప్పుడు అస్సలు ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి కొద్దిగా టేస్ట్ చేశారే అనుకోండి, అసలు మళ్ళీ వదిలిపెట్టరు. కాకరకాయకి ఫ్యాన్స్ అయిపోతారనమాట ఈ కూరకి మాత్రం. ఇదిగోండి దీంట్లో ఇప్పుడు ఈ సింక్లో కొంచెం క్లీన్ చేసుకున్నాను. తీసుకెళ్ళి బయట ఒక సింక్ ఉందనమాట, ఆ బయట సింక్లో పడేసుకున్నాను. ఈ సింక్ చూడకండి చాలా గలీజ్గా ఉంది. ఇవన్నీ తోముకోవాలి. లాస్ట్లో తోమి సింక్ కూడా శుభ్రంగా తోమేస్తాను అన్నమాట. లోపల బయట తోమాలి తప్పదు. కూర ఒకసారి మళ్ళీ చూద్దామండి. ఏదైనా సరే మాడిపోకుండా చూసుకోండి అంతే చాలు. మాటి మాటికి చూసుకుంటూ అయితే ఉండాలి. అలా పెట్టేసి వదిలేసామంటే అది మాడిపోతుంది కదా. మీ అందరికీ తెలిసిన విషయమే, నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇది అందరికీ తెలిసినదే కదా. కూర అయితే అయిపోయిందండి. చక్కగా ఈ గిన్నెలో తీసేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం, ఆ గిన్నెలోకి తీసేసుకోవడం. గుమగుమలాడే మన kakarakaya pachi karam కూర, అలాగే చామాకు పప్పు రెండు రెండే సూపర్ అండి.
ఫైనల్గా ఇదేనండి మన ఫైనల్ రెసిపీస్ ఇవన్నమాట. kakarakaya pachi karam కూర, అలాగే చామాకు పప్పు, ముద్దపప్పు పాపాయికి తీసింది. మాకైతే స్పైసీ స్పైసీగా, మాకు పాపాయికి అయితే కొంచెం తక్కువ స్పైస్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Bye bye, thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా, ఓకేనా? ఇంకా గిన్నెలన్నీ తోముకోవాలండి బాబు.